కిసిక్ కిసిక్ అంటూ మన పుష్పాల సినిమాలో ఇప్పుడు వచ్చింది పాట. వాస్తవంగా అయితే ఈ కిసిక్కులు జగన్మోహన్ రెడ్డి పీరియడ్ లోనే వచ్చేసింది. ఎందుకంటే ప్రతి ఆటోని ప్రతి వాహనాన్ని కిసిక్ చేసి దాన్ని చలాన్ రూపంలో డబ్బులు వేల రూపాయలు దోపిడీ చేస్తూ వస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీన్ని ప్రైవేటీకరణ చేసి మరింత దండుకోవాలని చెప్పి ప్లాన్ చేసేస్తారు. అందులో భాగంగానే ఈ ఆటో వాళ్ళంతా ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ రంగమే ముద్దు అంటూ ట్రాన్స్పోర్ట్ రంగం ప్రైవేటీకరణ నిరసనగా ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తా వస్తుంటారు. అందుకోసం మన కామన్ మ్యాన్ వాయిస్ వీళ్ళకి సపోర్ట్ చేస్తా ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం మీరు చెప్పిందంతా ఇప్పుడు ఏడిపోతా ఉంటారు మీరు. కాబట్టి ఈ విషయాన్ని అంతా కూడా అర్థం చేసుకొని ప్రభుత్వం వెంటనే ప్రైవేటీకరణ విధానాన్ని రద్దు చేసుకోవాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ఎట్లాంటి గతి పట్టింది చూసారా, అట్లాంటి గతి వచ్చేస్తుంది. జాగ్రత్త.
కొండ నాలుగు ముందేస్తే ఉన్న నాలుగు ఈడిపోయింది అన్నట్టుగా తయారైంది. గతంలో ఎన్నికల్లో ప్రతి మహాసభలో ప్రతి సభలో ఎన్డీఏ కూటమి తరఫున మేము సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాము, బిల్డింగ్ వాళ్ళ తర్వాత వీళ్ళని కూడా సంక్షేమ బోర్డులో చేర్చి వీళ్ళకి మంచి చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం వాగ్దానాలు ఇస్తూ వచ్చింది. కానీ ఇప్పటికే డ్రైవర్లు అప్పులు చేసి మరీ ఆటోలు నడుపుకుంటా ఉన్నారు. అదేవిధంగా మిగిలిన ట్రాన్స్పోర్ట్ రంగంలో జీపులు, కార్లు ఇవన్నీ అప్పులు చేసి మరీ తీసుకొని నడుపుకుంటా ఉన్నారు.
గాలికి పడిపోతుంది.
జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష. వీళ్ళు జైలు జైలుకి వెళ్ళిపోతే ప్రభుత్వం ఏమైనా చూసుకుంటుందా? కనీసం ఒక ఒక కిలో బియ్యం ఇరు వాళ్ళ ఇంటికి. మన పరిస్థితి ఇది. దీన్ని మనం ఉద్దేశించుకొని మనమందరూ కూడా ఏకమయ్యి మనం సిఐటి కింద నిలబడుకొని మనం అందరూ ఏకంగా నిలబడి దీని మీద గట్టి పోరాటం చేసి మనం
చలాన్ కానీ, అలాగే ప్రైవేటీకరణ చేయడం కానీ, లైసెన్సులు, ఫిట్నెస్ సర్టిఫికేట్లకి ప్రైవేటీకరణ చేస్తే అంతకన్నా దుర్మార్గం ఇంకోటి ఉండదు. ఎందుకంటే ముందుగా చెప్పారు మాట్లాడుతూ పెద్దలు, మనము డ్రైవింగ్ మన సొంతంగా నేర్చుకొని మన సొంతంగా ఆటోలు తీసుకొని మన సొంతంగా నడుపుకుంటుంటే ప్రభుత్వం తరపున ఉండే వాటికే ఇప్పుడు చాలా మంది కూడా లంచాలు ఇచ్చేసి డ్రైవింగ్ లైసెన్సులు తెచ్చుకొని నడుపుకునే పరిస్థితి. ఇంకా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేస్తే ఇంకా అంతకన్నా కూడా ఎవరు పడితే వాళ్ళకి ఇచ్చేయడం, ప్రాణాలతో చలగాటం ఆడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా రద్దు చేయాలి. ఈ చలాన ముఖ్యంగా ఈ చలానా రమణయ్య గారు చెప్తూ చెప్పారు, నూట యాభై రూపాయలు ఫైన్ వేస్తే జిఎస్టీ మూడు వందల యాభై రూపాయలు అంటే ఆటో డ్రైవరు కానీ అట్లే ఏ డ్రైవర్ అయినా సరే బతకడం ఎంత కష్టం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇలా.
బండి కనపడితే చాలు, బండి నిలిపేది, ఫోటో కొట్టేది, వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు, ఐదు వందలు, ఆరు వందలు. మనం సంపాదించి తెల్లారి నుంచి సాయంత్రం దాకా మన పల్లంపేటలో మన ఇంటికాడ వదిలేసి మనం సంపాదించినంత రోజుకి ఆరు వందలు, ఐదు వందలు సంపాదిస్తున్నాం. వీళ్ళు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకు మన జిల్లా అధ్యక్షులు చెప్పినట్టుగా మనకు సంక్షేమ బోర్డు లేదు, ముఖ్యంగా మన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. చేస్తేనే కానీ మన సమస్యల పైన మనం మాట్లాడడానికి కానీ, మన ప్రశ్నించేదానికి కానీ, మనకు హక్కులు రావడానికి కానీ, జరిగేదానికి కానీ ఉంటుంది. కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ ప్రైవేటీకరణని, ఆర్డీఓ కార్యాలయ ప్రైవేటీకరణని రద్దు చేయాలి. ఈ చలాలు, ముఖ్యంగా ఈ చలాలని ఫస్ట్ రద్దు చేసి మనకు ఆటో సోదరులకి అందరికీ కూడా మేలు చేయాలని ఈ గవర్నమెంట్ని మనం గట్టిగా డిమాండ్ చేస్తున్నాం.
ఆ ప్రైవేట్ వాడి ఇష్టానుసారంగా వాడు లంచాలకు కకృతిపడి డబ్బులకు మామూళ్లకు అలవాటు పడిపోయి ఇష్టం వచ్చిన డ్రైవింగ్ తెలిసినోడికి తెలియనోడికి, అనుభవం ఉన్నోడికి లేనోడికి డ్రైవింగ్ సర్టిఫికెట్లు ఇచ్చుకుంటా పోతా, ఫిట్నెస్ సంబంధించి వాడు ఫిట్ గా ఉన్నా లేకపోయినా, వాడు అన్ఫిట్ గా ఉన్నా వాడు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఇచ్చేస్తూ పోతా ఉంటే రేపు ప్రజల ప్రాణాలతో ఆడుకునే పరిస్థితి ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. ప్రభుత్వమే దగ్గరుండి ప్రజల ప్రాణాలు తీసేయడానికి ఈరోజు కుట్ర చేస్తా ఉంది. కాబట్టి ఈ కుట్ర నుంచి బయట పడాలని చెప్పి, ఈ కుట్రను వెనక్కి తీసుకోవాలని చెప్పి ఈరోజు సిఐటియుగా మనం ధర్నా చేస్తా ఉన్నాం. ఈ ధర్నా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క విధానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి సిఐటియు ఆధ్వర్యంలో అన్ని చోట్ల ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఈరోజు చాలా నిర్లక్ష్యంగా అన్ని రంగాలని ప్రైవేట్ పరం చేస్తూ పోతా ఉంది. ఉద్దేశపూర్వకంగానే ఈ దేశంలో ప్రభుత్వ రంగ సంస్థలు అంటూ ఏమి ఉండకూడదు, అన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తున్న ఉద్దేశంతోనే ఈరోజు ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, పోస్టులు, రకరకాలుగా ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈ రోజు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉంది. రోడ్లు, గనులు, పోర్ట్లు ఇవి అది తేడా లేకుండా ఈరోజు మొత్తం అన్ని రకాలైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అప్పనంగా ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పేస్తున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ ప్రైవేట్ విధానాన్ని వ్యతిరేకించాల్సినటువంటి విధానం ప్రభుత్వం తీసుకోకుండా చేతులు దులుపుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంటే దీన్ని అడిగేదానికి ఉన్నటువంటి పాలక పార్టీలు ఏది కూడా ముందుకు వస్తున్న పరిస్థితి లేదు. కాబట్టి సిఐటియు దీన్ని ప్రశ్నిస్తా ఉంది, ఈ విధానం తప్పు అని చెప్పి అడుగుతా ఉంది. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వం యొక్క ప్రైవేటీకరణ విధానాన్ని, ట్రాన్స్పోర్ట్ ప్రైవేటీకరణ విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకొని ఈ డ్రైవింగ్ లైసెన్సులు, ఫిట్నెస్ సర్టిఫికేట్లు సంబంధించి కూడా ప్రభుత్వం నిర్వహించాలి, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదని చెప్పి మనం సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఈ చలానాలకు సంబంధించి ఈ చలనాలు కూడా ఈరోజు ఈ చలనాల పేరుతో ఎంతమంది ఈరోజు డ్రైవర్లు ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితి ఉందో ఆ ఈ చలనాలు కూడా పూర్తిగా రద్దు చేయాలి. ఈ చలనాలు డ్రైవర్ దగ్గర తీసుకోవడానికి వీల్లేదని చెప్పి ఈరోజు మనం సిఐటియుగా డిమాండ్ చేస్తాను. కాబట్టి ఈ చలనాలు రద్దు చేయాలి, ప్రభుత్వ రంగ సంస్థల్ని ప్రభుత్వ రంగం కొనసాగించాలి, ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వడానికి వీల్లేదని చెప్పి ఈరోజు చెప్తాను. ఈ రోజు నిజంగా ప్రభుత్వానికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఈ బిఎన్ఎస్ చట్టం తీసుకురావడం కాదు, ఈ రోజు ఒకే దేశం ఒకే పన్ను అని చెప్పి జిఎస్టీని తీసుకొచ్చింది. ఈ జిఎస్టీ నిజంగా డ్రైవర్ల పట్ల చిత్తశుద్ధి ఉన్నట్టు నిర్వహించి అనుకుంటాం మేమందరం కూడా. జిఎస్టీ పరిధిలోకి పెట్రోల్ డీజిల్ తీసుకొస్తే చాలా తక్కువ ధరగా ఇవ్వచ్చు, ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలకి లీటర్ రోజు ఇచ్చే పరిస్థితి ఉంది. దాన్ని మాత్రం జిఎస్టీ పరిధిలోకి తీసుకురారు, దాన్ని జిఎస్టీకి మినహాయింపిస్తారు. పనికిరాని వాటిని కూడా జిఎస్టీ తీసుకొచ్చి ఈ రోజు ప్రతి ఒక్క దీనికి ఈ రోజు అనేక రకాల ఏమి కొన్నా, నువ్వు పెన్ను కొను, పెన్సిల్ కొను, ఏమైనా కొను, ఈ రోజు ఆఖరికి విద్యార్థులు చదువుకునేటువంటి పెన్సిల్ పైన జిఎస్టీ వేస్తాన పరిస్థితి కనపడతా ఉంది. చదువుకున్న తర్వాత ఒక ఇరవై ఏళ్ళు ఇరవై మూడేళ్ళటువంటి ఒక మహిళ లేకపోతే ఒక పురుషుడు ఉద్యోగం కోసం ఒక ఇంటర్వ్యూకి పోతే ఆ ఇంటర్వ్యూకి వెయ్యి రూపాయలు కట్టాల్సి ఉంటే దాంట్లో రెండు వందలు మూడు వందల రూపాయలు జిఎస్టీ పేరుతో ఈరోజు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే ఇంటర్